Hi, very good afternoon. Welcome back to Cryancreations YouTube channel, me information and entertainment channel అనమాట. ఈరోజు మీరు ఆల్రెడీ తమిళనాడు చూశారు కదా, హైదరాబాద్లో ఉన్నటువంటి TCSలో అయితే మనకు ఉద్యోగం అయితే ఉంది ఫిబ్రవరి 1న. సో దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను నేను. మరి ఎవరెవరు ఎలిజిబుల్, ఎలా దానికి అటెండ్ అవ్వాలి, ఇంకా దాన్ని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫుల్ డీటెయిల్స్ తోటి. దానికన్నా ముందు నా స్మాల్ రిక్వెస్ట్, కంపల్సరీ నా వీడియో అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళైతే నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ సర్కిల్లో కానీ మీ గ్రూప్లో కానీ నాకు సపోర్ట్ చేయండి. ఇన్ఫర్మేటివ్ వీడియో అనేది చాలా షేర్ చేయడం వల్ల ఎంతో కొంతమందికి తెలుస్తాయి, దానివల్ల యూజ్ అవుతుంది అనమాట. ఈరోజు అయితే మనం డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. చూసారు కదా, TCS మీకు అందరికీ తెలుసు, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్. ఇది ఒక మంచి mnc company అనమాట. చాలామందికి ఇది హైదరాబాద్లో ఉంది ఇది ఆఫీస్ కూడా. సో దీని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా డీటెయిల్స్ ఏంటంటే, గ్రాడ్యుయేషన్ తర్వాత కంపెనీలలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకైతే ఒక శుభవార్త ఇది. ప్రముఖ IT సేవలు మరియు కన్సల్టింగ్ సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCS, మీకు అందరికీ తెలుసు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCS ఫ్రెషర్లు మరియు అనుభవజ్ఞులు అంటే experience ఉన్న వాళ్ళను ఉద్యోగాల భర్తీ చేయడానికి భారీ నియామక డ్రైవ్ని అయితే ప్రారంభించింది. ఫ్రెషర్స్ మరియు experience వాళ్ళ కోసం అయితే ఉద్యోగాల భర్తీ చేయడానికి అయితే రిక్రూట్మెంట్ డ్రైవ్ని అయితే ప్రారంభించారు. ఇది ఈ డ్రైవ్ ద్వారా కంపెనీ వివిధ డొమైన్లలో అనుభవం ఉన్న నిపుణులను మరియు ప్రతిభావంతులైన ఫ్రెషర్లను నియమిస్తుంది. మనకి ఈ డ్రైవ్ ద్వారా అంటే ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ ద్వారా experience అంటే వివిధ డిఫరెంట్ డిఫరెంట్ డొమైన్స్ ఉంటాయి కదా, ఆ డొమైన్స్లలో అనుభవం అంటే experience ఉన్న వాళ్ళు ప్లస్ ఫ్రెషర్స్ను కూడా తీసుకుంటారట. ఈ మెగా వాకిన్ ఇంటర్వ్యూలు దేశవ్యాప్తంగా TCS company స్థానాల్లో నిర్వహించబడతాయి. ఈ మెగా జాబ్ మేళా అనేది వాకిన్ ఇంటర్వ్యూస్ అనేవి TCS company ఎక్కడెక్కడైతే ఉన్నాయో దేశం మొత్తంలో అక్కడైతే నిర్వహించబడతాయంట ఫిబ్రవరి 1న. ఓకేనా. ఆసక్తి గల మరియు అర్హత కలిగిన అభ్యర్థులు వెంటనే సంబంధిత పత్రాలు మరియు రెజ్యూమ్లను సిద్ధం చేసుకుని వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావాలని కంపెనీ వెల్లడించింది. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళకు ఉన్నటువంటి రెజ్యూమ్, freshers అయితే వాళ్ళ సర్టిఫికేట్స్ తోటి కంపల్సరీ ఇంటర్వ్యూకి అయితే వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావాలని కంపెనీ అయితే వెల్లడించింది. freshers నియామకం, మనకు freshers కోసం మెగా వాకిన్ interview drive హైదరాబాద్లోని TCS క్యాంపస్లో జరుగుతుంది. freshers కోసం అయితే మనకు మెగా వాకిన్ interview drive అనేది TCS హైదరాబాద్లోని TCS క్యాంపస్లో అయితే జరుగుతుంది. ఈ డ్రైవ్ ఫిబ్రవరి 1, 2025న జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి 1, 2025న జరుగుతుంది. వాకిన్ ఇంటర్వ్యూలు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు జరుగుతాయి. గుర్తుపెట్టుకోండి, ఉదయం 9 గంటలు స్టార్ట్ అయ్యి 1 గంటల వరకు అట. ఇది మంచి opportunity. ఎవరైతే freshers ఉంటారో కంప్లీట్ అయిన వాళ్ళు వాటి యొక్క education qualifications compulsory attend అవ్వండి. మీకున్న రెజ్యూమ్ తోటి మీకున్న సర్టిఫికేట్స్ తోటి. అభ్యర్థులు గచ్చిబౌలిలోని సినర్జీ పార్క్లో ఉన్న TCS CMC క్యాంపస్ను సంప్రదించి వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావాలి.
సో గచ్చిబౌలిలో ఉన్నటువంటి TCS, గచ్చిబౌలిలో ఉన్న సినర్జీ పార్క్లో ఉన్నటువంటి TCS CMC క్యాంపస్ను సంప్రదించి వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావాలి. రెగ్యులర్ విద్యలో ఎటువంటి అంతరం లేకుండా, అంటే ఎటువంటి గ్యాప్ లేకుండా డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు దీనికి అర్హులు. సో కంటిన్యూస్ అనమాట. కంటిన్యూస్ డిగ్రీ చేసిన వాళ్ళు అయితే దీనికి ఎలిజిబుల్. గ్యాప్ ఏమైనా ఉంటే వాళ్ళు not eligible అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇది కూడా రెగ్యులర్గా ఉండాలి స్టడీ అనేది. ఇది కూడా పూర్తి సమయంలో కోర్సులు పూర్తి చేసిన వారు మాత్రమే ఇంటర్వ్యూకు ఎంపిక చేయబడతారు. అంటే కంప్లీట్ 4 ఇయర్స్లో కంప్లీట్ అయిపోవాలి. ఒకవేళ btech అనుకో 4 ఇయర్స్లో ఎటువంటి గ్యాప్ లేకుండా, సో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. వాళ్ళు కూడా ఇంటర్వ్యూకి ఎంపిక చేయబడతారు. ఫస్ట్ ఆసక్తి గల అభ్యర్థులు కింద ఇవ్వబడిన లింక్ ద్వారా వాకిన్ ఇంటర్వ్యూ కోసం నమోదు చేసుకోవచ్చు. సో మీరు వాకిన్ ఇంటర్వ్యూ కోసం కూడా నమోదు చేసుకోవడానికి లింక్ ఉంది. ఆ లింక్ కూడా మీకు ఇస్తాను నేను, నా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ డిస్క్రిప్షన్ నుంచి మీరు డైరెక్ట్ చేసుకోవచ్చు. ఈ క్యాంపస్లో కూడా అంటే మనకు హైదరాబాదే కాకుండా దేశంలో ఉన్న మిగతా సిటీలలో కూడా ఈ TCS యొక్క డ్రైవ్స్, ఇంటర్వ్యూ డ్రైవ్స్ అనేవి జరుగుతున్నాయి. అదొకటి ముంబై, బెంగళూరు, నోయిడా మరియు పూణేలో కూడా జరుగుతుంది. క్యాంపస్ గ్రాడ్యుయేట్ ఎంట్రీ లెవెల్ నుండి ప్రొఫెషనల్ అనుభవం ఉన్న అభ్యర్థుల కోసం mega walk in interview drive నిర్వహించబడుతుంది. ఓన్లీ హైదరాబాద్లో కాకుండా మిగతా సిటీలో క్యాంపస్లో కూడా జరుగుతుంది. ముంబై, బెంగళూరు, నోయిడా మరియు పూణేలో కూడా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ ఎవరైనా స్టూడెంట్స్ అయితే కంపల్సరీ అటెండ్ అవ్వండి. క్యాంపస్ గ్రాడ్యుయేట్ ఎంట్రీ లెవెల్ నుండి ప్రొఫెషనల్ అంటే experience ఉన్న వాళ్ళ కోసం కూడా వాక్ ఇన్ ఇంటర్వ్యూస్ డ్రైవ్ అయితే జరుగుతుంది. TCS ఫిబ్రవరి 1న ఇక్కడ డ్రైవ్ నిర్వహిస్తుంది. అక్కడ కూడా ఫిబ్రవరి 1న జరుగుతుంది. దానికోసం BE, BTech, MCA, MSc, MS పూర్తి చేసిన తర్వాత కనీసం 2 సంవత్సరాల IT అనుభవం ఉండాలంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో వర్క్ చేసిన అనుభవం ఉన్న వాళ్ళైతే కంపల్సరీ దీనికి ఎలిజిబుల్, గుర్తుపెట్టుకోండి. వాళ్ళైతే తప్పనిసరి BSc, BCA అభ్యర్థుల విషయంలో గ్రాడ్యుయేషన్ తర్వాత కనీసం 2 సంవత్సరాలు IT రంగంలో పనిచేసినట్లయితే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. BSc, BCA వాళ్ళు కూడా IT రంగంలో ఒకవేళ వర్క్ చేసి ఉంటే మీకు సంబంధించిన డొమైన్లలో దానికి ఏమైనా ఉంటే వాళ్ళని కూడా ఎక్స్పీరియన్స్గా తీసుకొని వాళ్ళు కూడా ఇస్తారట ప్రాధాన్యత. రెగ్యులర్ విద్యలో ఎటువంటి అంతరాయం ఉండకూడదు. రెగ్యులర్ మోడ్లో కనీసం 15 సంవత్సరాలు 10+2+3 ఈ కోర్సులో కంప్లీట్ అయి ఉండాలి. Sahyadri Park 1 office zone, Pune దీనికి నివేదిక. ఈ రిక్రూట్మెంట్ ఎక్కడ జరుగుతుందంటే పూణే నివేదికలో జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి వీళ్ళు. నెక్స్ట్ నోయిడా క్యాంపస్లో కూడా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఫిబ్రవరి 1న నోయిడా క్యాంపస్లో mega walk in interview drive కూడా నిర్వహించబడుతుంది. TCS Yamuna tower sector 135 దీనికి నివేదిక అక్కడ జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆసక్తి గల అభ్యర్థులు నవీకరించబడినటువంటి రెజ్యూమ్ అంటే కొత్త రెజ్యూమ్ తోటి ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందిన ధృవీకరణ పత్రం, 1 passport, COVID-19 double vaccination certificate మరియు TCS దరఖాస్తు ఫారంతో ఇంటర్వ్యూకు హాజరు కాగలరు. TCS సంబంధించిన దరఖాస్తు ఫారం కూడా ఉంటుంది, అది తీసుకొని ఇవన్నీ దానికి జత చేసి కంపల్సరీ డ్రైవ్కి అయితే మీరు అటెండ్ కావచ్చు, గుర్తుపెట్టుకోండి.
సో దీనికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను TCS సంబంధించి. మీరు దానిలో లాగిన్ ఫర్దర్గా డీటెయిల్స్ ఉంటే చూసుకొని కంపల్సరీ అటెండ్ అవ్వండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా అయితే మంచి chance freshers కి అయితే మనకు TCSలో డ్రైవ్ జరుగుతూ ఉంది freshers కోసం. సో అందరికీ all the best, compulsory attend అవ్వండి. ఈ వీడియోకి ఎంతలైనా ఒక 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలాంటి ఉద్యోగ సమాచారం కావాలో ఒకసారి కామెంట్ చేస్తే దాని మీద కూడా నేను వీడియో చేస్తాను. ఓకే, thank you. మరి వీడియో నచ్చిందైతే అనుకుంటున్నాను, మేబీ ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఫిబ్రవరి 1న మీకు డ్రైవ్ ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోండి.